హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు శాస్త్ర పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. అఖండ ఐశ్వర్యమస్తు.
సార్, ఇప్పుడు చాలా మందికి కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి. అవి ఎవరిని అడగాలో, ఎలా తెలుసుకోవాలో, వాటికి సొల్యూషన్స్ అనేవి చాలా మందికి తెలియదు. అంటే చాలా వింటూ ఉంటారు కదా, ఒకళ్ళు ఒకలా చెప్తారు, ఒకళ్ళు ఒకలా చెప్తారు. అయితే నేను ఇప్పుడు ఒక ధర్మ సందేహం అడగాలనుకుంటున్నాను.
తప్పకుండా.
బాగా వింటుంది ఏంటంటే పితృ శాపం అని చెప్పేసి, పితృ దోషాలు అని చెప్పేసి బాగా వింటున్నాను ఈ మధ్యలో. సో అంటే ఏంటి పితృ దోషాలు మరియు పితృ శాపాలు రెండు ఒకటేనా లేదా సపరేట్ గా ఉంటాయి?
అంటే అర్థం ఒకటే, ఒక మంచిగా చెప్పారంటే ఒక స్పష్టమైనటువంటి భావంతో చెప్పారు, అంటే ఒక అందంగా చెప్పారు. పితృశాపమే అది. అంటే పితృశాపం అంటే ఏంటంటే పితృదేవతలు శాపాలు పెడతారా అనేది కాదు అక్కడ. పితృదేవతలు చేయటువంటి పాపకర్మలు మనకి ప్రభావం చూపుతాయి. అంటే మనం ఇప్పుడు చేస్తున్నవన్నీ కూడా పాపాలేగా. మనం ఇప్పుడు ఎన్ని పాపాలు చేయట్లేదు, ఎవరు పాపం చేయకుండా ఉంటున్నారు? ఈ పాపాలన్నీ ఒక అనుభవించాలిగా. ఆ పాపాలు మనం అన్ని కూడా ఉన్నంత వరకు మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం పాపాల వల్ల. ఈ పాపాలన్నీ కూడా ప్రభావం అనుభవించడం కూడా కావాలిగా. ఇప్పుడు చెడు గాని మంచి గాని ఏదైనా అనుభవించాలంటే ఒక వ్యక్తి కావాలిగా. ఆ వ్యక్తి మనం చేసేటువంటి పాపకర్మ పుణ్యకర్మ మన పిల్లలకి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. బట్ ఎలాగైతే మీరు క్రెడిట్ నోటు డెబిట్ నోటు ఎలా అయితే మీ పిల్లలకి ఇస్తున్నారో, అంటే ఆదాయాన్ని వ్యయాన్ని ఎలాగైతే మీ పిల్లలకి ఇస్తున్నారో, అలాంటి ప్రభావమే పుణ్యకర్మ పాపకర్మ రెండు కూడా మీ పిల్లలకి పంచుతూ ఉన్నారు. అది ఒక రకంగా మంచి మాట చెప్పుకుంటే పితృదోషము అని ఒక మంచి మాట చెప్పారు, కానీ పితృశాపమే. అంటే ఏమిటండి అదంటే మనం చేసే ముఖ్యంగా మనం పితృశాపాలు ఎందుకు వస్తాయంటే, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా మంది భయపడతారు చెప్పడానికి. మనము ఆడవాళ్ళకి గర్భస్రావాలు చేయించడం వల్ల వచ్చేటువంటి పాపకర్మ చాలా నాశనాన్ని కలిగి. అంటే ఈ సమాజంలో మనకి అన్యమైనటువంటి అక్రమ సంబంధాలతో పిల్లల్ని వారు కనకుండా వారిని అవిచ్ఛిన్నం చేసుకోవడము, గర్భస్రావం చేసుకోవడం వల్ల ఫస్ట్ పాపం తగ్గుతుంది మనకి ఎక్కువ. అది ఎక్కువ పాపం ఉంటుంది, అది 7 తరాల వరకు నాశనం చేస్తుంది. ఇది పితృదోషమే, ఇది పితృశాపమే. రెండవది, తల్లిదండ్రులను ఎప్పుడైతే, నేను అందుకే అంటాను చాలా ఛానల్స్ చెప్పుకుంటాను నేను, మీరు అక్రమ సంబంధాలని ప్రోత్సహించేటైతే అనాథ శరణాలయానికి డబ్బులు ఇవ్వండి, అనాథ శరణాలు కట్టండి. మాకు కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ మీరు మాకు అనాథ సార్ ఇద్దరు పిల్లలకి అర్జెంట్ ఉంది, రిక్వైర్మెంట్ ఉంది, అర్జెంట్గా మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా, 3 రోజులు ఫుడ్ లేదు వాళ్ళకి, ఫుడ్ అని చెప్పేసి. ఇన్ని కోట్ల మందిలో ఎంతమంది ఫుడ్ పంపిస్తే వాళ్ళకి ఫుడ్ దొరుకుతుంది? ఇలాంటివి వ్యాపారాలు జరుగుతున్న విషయం మనకి దిల్సుఖ్నగర్లో జరిగిన వ్యాపారం గురించి భాగ్యనగరంలో చెప్పుకున్న విషయం మనం విన్నాం కదా. అలా అనాథ పెట్టేసి పిల్లల్ని ఏమార్చి ఆడపిల్లల్ని చేర్చి చంపినటువంటి కథ మీరు స్టోరీ మర్చిపోయి ఉంటారు మీరు, ఎందుకంటే సోషల్ మీడియాలో అప్డేట్స్ లో ఉంటారు, పాతవి గుర్తు పెట్టుకోరు మీరు. ఎందుకంటే పేపర్లో అనాథ శరణాలయం సరూర్ నగర్లో అనాథ శరణాలయంలో ఆ పిల్లల్ని వ్యభిచార కుంభంలోకి పంపించి నాశనం చేసిన కథలు విన్నాం మనం. అనాథ పిల్లలని చెప్పేసి వాళ్ళు ఎట్టంటే అట్లా ఆడుకున్నారు వాళ్ళు. సరే, భగవంతుడు ఊరుకోడు కదా. అలాగే మీరు కనుక మీ పిల్లల్ని అనాథలుగా మారుదాం అనుకుంటున్నారా, అక్రమ సంబంధాన్ని పొందుకుందాం అనుకుంటున్నారా, అది కూడా సర్పదోషమే, అది కూడా పితృదోషమే. అంటే పిల్లల్ని కానీ వదిలేయడం కూడా పితృదోషం అవుతుంది, అది కూడా మనకి శాపాన్ని కలిగిస్తుంది, అది పితృశాపంగా చెప్పబడుతుంది. రెండవది, తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో పంపించడం. మీరు కనుక వృద్ధాశ్రమంలోకి వెళ్ళాలనుకుంటే, మీరు వృద్ధాశ్రమంలో ఉండాలనుకుంటే, లేదా మీ తల్లిదండ్రులు అప్పుడు పెట్టండి.
అంటే ఈ రెండింటికి నేను వ్యతిరేకం. అనాథ శరణాలయానికి ఒక్క రూపాయి ఇవ్వద్దంటా నేను, అవి కట్టొద్దు అంటా నేను, వృద్ధాశ్రమాల్ని కట్టొద్దంటాను, వాటికి డబ్బులు ఇవ్వద్దంటాను. మరి ఈసారి మన పుణ్యం ఎలా పెంచుకోవాలి సార్ తప్పు అంటే, దివ్యాంగులు ఉన్నారు ఇప్పుడు. దివ్యాంగులకి వారికి అవసరమైనటువంటి వస్తువులు కానీ, అవసరమైనటువంటి పుస్తకాలు కానీ, అవసరమైనటువంటి ఏదైనా వారికి ఉపయోగపడే వస్తువుల్ని, వారు ఎదగడానికి ఉపయోగపడేటువంటి వాటిని మాత్రమే ఇవ్వండి. అలానే మీ ఫోన్ నెంబర్లు ఎవరికి ఇవ్వకండి. నేరుగా వాళ్ళకి చేసేసి మీరు ఆ సాయం చేసి వచ్చేసేయండి. రెండు రకాల ప్రాబ్లం. ఒకటి, నీ ప్రచారం కోసం ఒక ఫోటో కోసం ఇట్లా పట్టుకొని నేను సైకిల్ ఇచ్చాను చెప్పేసి నువ్వు స్టేటస్లో పెట్టుకొని 10 చూపించుకునేది దానం కాదు. ఈ చేత్తో దానం చేస్తే ఈ చేతి తెలియకూడదంట. అలా దానం చేయాలి. సో అలాంటి వాటి వల్ల ఏదైతే పితృదోషం మనకు కలిగిందో, పితృశాపం కలిగిందో, ఆ తగ్గించుకోవడానికి మార్గాలు దివ్యాంగులకి నువ్వు సహాయ సహకారాలు అందించాలి. అది నీ పేరు తెలియకుండా చేయాలి. అలా చేయడం వల్ల వాళ్ళకి ఇంకోసారి నెంబర్ ఎందుకు అంటే వాళ్ళకి అలసైపోయి వాడికి అవసరం మనకు ఫోన్ చేస్తుంటాడు. అంటే మొహమాటానికి పోతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా వాడు మనకు ఫోన్ చేస్తూ ఉంటాడు ఊరికే. అటువంటి వాటికి కూడా మనం ఎక్కువగా ప్రోత్సహించకూడదు. నీకు అవసరం వాడికి అంతే, ఎంత చేయండి, అంత చేయి, అంతకంటే ఎక్కువ మనం చేయకూడదు, దానివల్ల అవసరం లేదు. ఇక్కడ మనకి పితృశాపాలు ఎందుకు వస్తాయంటే ఇది ఒక రకమైనటువంటి కారణం, అంటే మన పితృదేవతలు. రెండవది పాములు చంపడం. ఇప్పుడు దాని మాన అది వెళ్ళిపోతుంది, దాని మాన అది పోతుంది, పట్టుకొని చంపడం ఎందుకు? ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తున్నాం కొంతమంది దుర్మార్గపు వ్యక్తులు, మతోన్మాదులు, అలా మన సనాతన ధర్మం గురించి, హిందూ మతం గురించి తప్పుగా మాట్లాడతారు. అటువంటి మతోన్మాదులు ఒక కోతిని చెట్టు కట్టేసి నానా హింస పెట్టి చంపిన విషయం చూసాం. ఏనుగు కడుపులోకి బాంబులు పెట్టిన విషయం చూసాం మనం. అంటే ఇటువంటి వ్యక్తులటువంటి సమాజంలో మనం ఆ శాపం తగులుకుంటుందా? నీ 7 తరాల వరకు నీ చెల్లెలు, నీ తల్లి, నీ పిన్ని, నీ బాబాయ్, వీళ్ళ పిల్లలందరికీ కూడా ఏదైతే నువ్వు జీవాన్ని ఇబ్బంది పెట్టి చంపావో అటువంటి ఇబ్బందులు తప్పకుండా పడతావు. అది కూడా పితృదోషమే, పితృశాపమే. ఇప్పుడు నువ్వంటే కొడుకు ఇప్పుడు, కానీ నీవు నీ తర్వాత మనవడికి మనవడికి నువ్వు పితృదేవతవేగా, ఆ పితృశాపం అది కదులుతుంది. అటువంటి పితృశాపాన్ని వాడి ప్రభావంతో నష్టాన్ని పొందుకునే అవకాశం. ఇవన్నీ పితృశాపంలోకి వస్తాయి. పామును చంపిన, అనవసర జంతువుల్ని మనం హింస పెట్టి బలి ఇచ్చిన, నాశనం చేసిన, అలాగే అనవసర పిల్లలు ఆడపిల్లల్ని చెరిచిన, ఇవన్నీ కూడా పితృశాపంలోకి వస్తాయి. దాన్ని అనుభవించక తప్పదు, ఎట్టి పరిస్థితులు అనుభవించాల్సిందే. ఇవి పితృదోషాలని మనం స్టైల్ చెప్పుకుంటున్నాం, పితృశాపాలు. ఇక జాతక చక్రంలోకి వచ్చినట్టయితే, అంటే జాతక చక్రంలోకి వస్తే మనకి తప్పకుండా పితృశాపం అంటే పితృదోషం ఉన్నటువంటి జాతకాలు కొన్ని ఉంటాయి. జన్మ లగ్నం నుంచి కానీ, చంద్రరాశి నుంచి కానీ, మనకి జన్మ జాతకంలో జన్మ లగ్నం ఉంటుంది, లగ్నం నుంచి కానీ, చంద్రుడు ఉన్నటువంటి రాశి నుంచి కానీ, చంద్రరాశి నుంచి కానీ, ఈ రెండింటి నుంచి 5వ స్థానంలో కానీ, 9వ స్థానంలో కానీ, 10వ స్థానంలో కనుక రాహు కేతులు ఎవరైనా ఒకడు, రాహు కానీ కేతు కానీ ఈ స్థానాల్లో ఉంటే అది పితృదోషంగా పరిగణించబడుతుంది. అటువంటి దోషాల వారికి ఏమవుతుందండి, దీనికి ఏం ప్రభావం ఏంటి అసలు మైనస్ తెలుసుకోవాలిగా. మైనస్ అంటే పెళ్లి అవ్వడం ఆలస్యం, తప్పుగా అనుకోద్దు, ఆడపిల్ల కూడా చెప్పలేకపోతున్న కొన్ని విషయాలు. పెళ్లికి ముందే ఆడపిల్ల గర్భం రావడం, అంతకు మించినటువంటి దరిద్రం ఉంటుంది. సో నీ ఇంట్లో ఒక ధర్మంగా ఉంటున్నటువంటి కూతురికి గర్భం వచ్చేస్తుంది వివాహం కాకముందు. దాన్ని తప్పించుకోవడానికి నువ్వు గర్భస్రావం చేయించాలి, అదొక దోషం. లేదా హడావుడికి ఎవడికి ఒకడికి ఇచ్చి కట్టబెట్టాలి, వాడు నమ్మించి మోసం చేసి వాడిని పెట్టాలి, అది దోషమే. అంటే ఇటువంటి అనర్థాల కారణము అంటే ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళగలిగేటువంటి స్థితిని కలిగిస్తుంది ఈ రాహు గాని కేతువు గాని జన్మలగ్నం నుంచి 5వ స్థానంలో గాని, అంటే 5వ స్థానం ఆలోచన స్థానం, 9వ స్థానం పితృస్థానం, 10వ స్థానంలో పితృస్థానం. ఈ రెండింటిని కారణం వల్ల ఆ పితృదోషాల ప్రభావం చేత మన జాతకంలో ఎటువంటి గ్రహస్థితి ఉంటే కూడా పితృదోషమైనటువంటి దోషాలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అటువంటి దోషాలే సర్పదోషాలు ఏర్పడే అవకాశం బలంగా ఉంటుంది. ఆ విషయాలు గుర్తుపెట్టుకోండి. దానికంటే కూడా అసలు ఆ పితృదోషం వల్ల వచ్చే అనర్థాలు ఏంటంటే వివాహం ఆలస్యం అవడం ఒకటి, నిస్సంతుపడడం ఒకటి, తొందరగా దీర్ఘ సుమంగళి యోగాన్ని కోల్పోవడం ఒకటి, అలాగే పుట్టిన పిల్లలు అటిజంతో పుట్టేటువంటి ప్రభావం, అంటే వారికి బుద్ధి మాన్యత పుట్టేటువంటి ప్రభావం. ఈ కారణం ఇటువంటివి ఉంటాయి. అంటే ఇది మైనస్, అంటే పితృదోషం ఉంటే పితృశాపం ఉంటే ఇది మైనస్. దాన్ని ఎలా అంటే సమస్య ఉంది, పరిష్కారం చెప్పాలిగా. పరిష్కారం అనేది ఏంటంటే మీరు మూగ జీవాలకి, ఇందా చెప్పినట్టుగా దివ్యాంగులకి, మూగ జీవాలకి ఎంతటి అనుకూలమైనటువంటి వారికి సేవ చేస్తే, అంటే వారికి సేవ చేస్తే అనుకూలత బాగా ఉంటుంది. రెండవది, గోశాలకి ప్రతి మాసం పౌర్ణమి కానీ అమావాస్య కానీ గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకోవడం, గోవుకి దానా పెట్టడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. రెండవది, ఇటువంటి పితృదోషాలు పోవడానికి మనకి ముఖ్యంగా వాడుకునేవి అటు త్రయంబకేశ్వరం, ఇటు గోకర్ణం, ఎక్కువగా అటు వెళ్తుంటారు. మరి అక్కడ అందరికి వెళ్ళలేకపోతే ఒకటి వెళ్ళే అవకాశం ఉంది అంటే ఇప్పుడు పెళ్ళాం, పిల్లలు, తండ్రి అందరు కలిసి అక్కడ వెళ్ళి చేసుకోవాలంటే అదే ఒక 25,000 ఖర్చు అవుతుంది. 25,000 ఏమండి, 10,000 ఉన్నాయి స్వామి, ఇక్కడ చేసుకోవద్దా? ఎవరు చెప్పి చేసుకోవద్దని ఇక్కడ చేసుకోవచ్చు బ్రహ్మాండం. పితృదోషం పోవడానికి మన ఇంట్లో కూర్చొని హాయిగా, నీళ్ళు దేవాలయం కాదా, నీళ్ళు క్షేత్రం కాదా, కానీ ఇంట్లో కూడా ఆవు పేడతో శుభ్రంగా ఇల్లు అలికి శుద్ధి పెట్టి బ్రహ్మాండంగా వాటికి ముగ్గులు పెట్టేసి అక్కడ పుట్టమనతో శివలింగం చేసుకొని ఆ శివలింగం ముందు నువ్వు ఎటువంటి నారాయణ బలి పూజ చేసుకోవచ్చును, అనుకూలంగా ఉంటుంది. అది కూడా సాధ్యంగా స్వామి, నా దగ్గర 200 ఉన్నాయి స్వామి, 300 ఉన్నాయి స్వామి, అసలు డబ్బులు లేవు. నిజంగా డబ్బులు ఉంటే నువ్వు క్షేత్రానికి వెళ్లాల్సిందే, లేదా 10,000 ఉంటే నువ్వు ఇంట్లో చేసుకోవాల్సిందే. అది కూడా లేదు, శివలింగం ముందు 3 మినప ముద్దలు, మినప పిండితో ముద్దలు చేసి 3 పిండాలు పెట్టేసి ఆ పిండాల మీద తిలతర్పణం వదిలిపెడితే చాలు, ఈ పితృదోషం పోతుంది. అంటే ఈ డబ్బు ఉంది పోలే, డబ్బు బాగా ఉంది, 2 కోట్లు 3 కోట్లు ఉన్నాయి, పిండాలు చేసి నేను పెట్టేస్తానంటే మాత్రం అదొక పితృదోషం ఏర్పడుతుంది. నీ కుండి చేయకపోతే కష్టం కదా, నువ్వు నిజంగా లేకపోతే నువ్వు అలా చేయొచ్చు, నో ప్రాబ్లం. సమయం లేకపోతే ఇక్కడే చేసుకోవడానికి ఖర్చు పెట్టి ఇక్కడ చేసుకోవచ్చు, కానీ ఖర్చు బాగానే అవుతుంది అది. అలా దోషం పోవడం ఇలా చేయాలి తప్పకుండా, చేయగలిగితే అలా చేసి ఆ దోషాన్ని పోగొట్టుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేయవచ్చు. అలాగే మీరు మినుములు, ఉలవలు రెగ్యులర్ గా దానం చేసుకుంటే కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. అలాగే తప్పకుండా మీరు ఈ పితృదోషాలు పోవడానికి గోకర్ణ స్వామి దర్శనం కానివ్వండి, ఇక్కడ త్రయంబకేశ్వర దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అలా చేయవచ్చు.
ఓకే స్వామి, అంటే పితృదోషాలకు సంబంధించిన వాటి సమస్యలు ఎలా ఉంటాయి, ఆ దోషాలు ఎలా వస్తాయి, దానికి పరిహారాలు కూడా చెప్పారు. Thank you so much.
శుభమస్తు. అఖండ.